దేవుని నామానికి మహిమ కలుగుగాక. అందరూ బాగున్నారండి? ఉదయకాలం ముందు ప్రార్థన చేసుకున్నారా? ఈరోజు దేవుని వాగ్దానం చూద్దాం. 140 కీర్తనలు 13 వచనం. నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు, యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు. ఆమేన్, హల్లెలూయా. చక్కటి వాగ్దానం కదండి. ఈరోజు నిజంగానే నీతిమంతులు యెహోవా సన్నిధిలో నివసిస్తారంట. హల్లెలూయా. చూడండి, ఈరోజు దేవుని విశ్రాంతి దినం. గత వారం అంతా కూడా దేవుడు మిమ్మల్ని కంటికి రెప్పలా మనల్ని కాపాడి ఈరోజు సజీవ లెక్కలో ఉంచినాడంటే మన జీవితంలో ఎన్నో మేలు ఆయన చేస్తున్న దేవుడు. అందుకే ఈరోజు యెహోవా సన్నిధిని మనం వెతికినట్లయితే యథార్థవంతులుగా మనము ఉంటామండి. హల్లెలూయా. చూడండి, దావీదు భక్తుడు చెప్తున్న మాట, నిశ్చయముగా నీతిమంతులు ఏం చేస్తారంట? ఆయన నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. కొంతమంది మందిరానికి వస్తే నాకు అది కావాలి, నాకు ఇది కావాలి యేసయ్య, నా బిడ్డలకి పెళ్లి కావాలి. కొంతమంది పెళ్లి కోసం పెళ్లి జరగాలని వస్తారండి. కొంతమంది అనారోగ్యం బాగలేదని వస్తారండి. కొంతమంది ఉద్యోగం కావాలని వస్తారు. చూడండి, అవసరానికి యేసయ్య అవసరం కావాలని అనుకుని వస్తారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగానే ఆయన కృతజ్ఞతాస్తుతులు చెప్పేవారు చాలా తక్కువ అండి. ఎప్పుడైతే ఆయన చేసిన మేలు గుర్తు చేసుకొని చెప్తామో మరలా మన జీవితంలో ఆయన మేలు చేయడానికి ఇష్టపడతాడు. చూడండి, ఈ రోజున ఎంతోమంది పనులు పెట్టుకుంటున్నారు, వ్యాపారం చేసుకుంటున్నారు, ఎంతోమంది ప్రయాణాలు చేస్తున్నారేమో. అది మన క్షేమము కాదు. ఎందుకంటే యేసయ్య మందిరంలో మనం నివసించినట్లయితే యథార్థవంతులుగా మనం పిలువబడతామండి. సమయానికి పరిగెత్తుకొని దేవుని సన్నిధికి రావాలి. రెండోది, మనం మన బిడ్డల్ని మనల్ని చక్కపరుచుకోవాలి. శనివారం, రేపు ఆదివారం అయ్యేసరికి ఈ రోజున మనంతా రెడీగా దేవుని సన్నిధిలో ఎప్పుడెప్పుడు వెళ్దామా, యేసయ్య కృతజ్ఞత చెప్దామా అని ఆశతో ఉన్నప్పుడు తప్పకుండా మనల్ని యథార్థవంతులుగా దేవుడు నిలబెడతారండి. యథార్థవంతులు ఆయన సన్నిధిలో ఉంటారంట, నివసిస్తారంట. మరి మనం కూడా యథార్థవంతులం కాబట్టి యేసయ్యకి ఇష్టమైన బిడ్డలమైతే తప్పకుండా ఆయన సన్నిధిలో పరిగెత్తొచ్చి త్వరగా టైంకి వచ్చి దేవుని సన్నిధిలో నివసించాలండి. మనం గడిపేది 2.5 గంట సేపు దేవుని సన్నిధిలో, లేదా 3 గంటల సేపు. ఆ టైంలో మనము యేసయ్యకి ఇచ్చినప్పుడు తప్పకుండా మీ జీవితంలో మీకంటూ కొన్ని ఆయన అనేకమైన మేలు దాచిపెట్టాడండి. అవన్నీ కూడా జరుగుతుందండి తప్పకుండా. ఒకవేళ బాధలో ఉన్నారేమో, లేదా వ్యాధిలో ఉన్నారేమో, అయ్యో ఎన్ని రోజులు అవుతుంది కానీ నాకు స్వస్థత కలగలేదని బాధపడుతున్నారేమో, లేదా కుటుంబ సభ్యులు సమస్యలతో ఉన్నారేమో, కోర్టు విషయంలో సమస్యలతో ఉన్నారు, ఎలాంటి సమస్య అయినా సరే అండి, మందిరానికి వస్తే అడుగు పెడితే మన జీవితంలో చాలా ఆత్మీయ మేళ్ళు దేవుడు చేస్తాడు. అనారోగ్యం ఉంటే అనారోగ్యాన్ని తీసేస్తాడు. అసలు మనం వచ్చి కూర్చున్న వెంటనే మన హృదయంలో సమాధానము వస్తుంది, మన హృదయంలో సంతోషం వస్తుంది. యథార్థవంతులు అదే చేస్తారంట. యెహోవా మందిరంలో ఏం చేస్తారంట? నివసిస్తారంట. వారు నిత్యము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. ఈరోజు మనందరూ కూడా యథార్థవంతులమైతే, నిజమైన యేసయ్య బిడ్డలమైతే మనం ఏం చేస్తామంటే దేవుని సన్నిధికి పరిగెత్తుకొచ్చి ఆయన చేసిన మేలు కృతజ్ఞత చెప్పి ఆయన సన్నిధిలో నివసిస్తామండి. నివసించినప్పుడు ఏమవుతుందంటే మన జీవితంలో చాలా మేళ్ళు, చాలా సంతోషం, చాలా ఆరోగ్యము, చాలా సమాధానం ఉందండి మన మందిరంలో. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు విశ్రాంతి దినం కాబట్టి ప్రతి ఒక్కరూ కుటుంబాన్ని చక్కపరుచుకుందాం, అందరూ కలిసి వద్దాం, అందరూ సమయానికి వచ్చి దేవుని సన్నిధిలో స్తుతిద్దాం, ప్రార్థన చేసుకుందాం. తండ్రి నీకు వందనాలు ప్రభా, స్తోత్రాలైనా. ఎవరైతే నా ప్రభా ఉదయకాలం ముందు ప్రార్థనలో ఉన్నారో, ఎవరైతే వాగ్దానం వింటున్నారో వాళ్ళ జీవితాల మేలు చేయండి, అధికమైన మేలు చేయండి ప్రభా. యథార్థవంతులు నీ సన్నిధిలో నివసిస్తారన్నా ప్రభా. అవునయ్యా, ఈరోజు ఎంతోమంది యథార్థంగా జీవిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారయ్యా. నీకు భయపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు నాయన. నిన్ను ప్రేమించేవారు చాలామంది ఉన్నారయ్యా. వారందరినీ సన్నిధికి వచ్చి నీ సన్నిధికి వచ్చి స్తుతించే కృప దయచేయండి అయ్యా. ఎవరైతే నా ప్రభు అనారోగ్యం చేత బాధపడుచున్నారో అయ్యా తండ్రి ప్రభా, దీర్ఘకాలపు వ్యాధులతో లేదా ఇప్పుడు ఇమీడియట్గా ఎవరైతే అనారోగ్య పాలైనారో వాళ్ళు యేసు నామములో స్వస్థపరచునైనా తండ్రి. అప్పుల సమస్యలతో ఉన్నారు విడిపించు తండ్రి. అనారోగ్య తండ్రి ఆర్థిక సమస్యలతో ఉన్నారు కూడా సహాయం చేయండి అయ్యా. తండ్రి అయ్యా సేవకులైతే నా ప్రభా దైవజనులైనా అయ్యా కష్టపడి సేవ చేస్తున్నారో సేవని ఆశీర్వదించండి ప్రభా, అభివృద్ధి చేయండి అయ్యా తండ్రి యేసయ్యా ప్రభా. తండ్రి ఎవరైతే వివాహం కాని బిడ్డలు ఉన్నారో వివాహాన్ని జరిగించండి. ఎవరైతే నా ప్రభా మ్యారేజ్ తండ్రి గర్భఫలం లేని బిడ్డలు ఉన్నారో గర్భఫలాన్ని దయచేయండి ప్రభా. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగం దయచేయమని ఈరోజు బర్త్డే మ్యారేజ్ చేసుకున్న ప్రతి బిడ్డలను ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.